Sorry ass DJ.
Hi friends, ఈ smart camera center మీకు 19 రూపాయలకే కెమెరా తెచ్చేసిందే. ఎంత? 19 రూపాయల కెమెరా 20.1 మెగా పిక్సెల్ కెమెరా మీకు లక్కీ డిప్లో 19 రూపాయలకే గెలుచుకోవచ్చండి. ఈసారి మీకు క్రిస్మస్ పండగ స్పెషల్ ఆఫర్ లక్కీ విన్నర్ ఎవరు మొత్తం వీడియో అయితే మొత్తం చూసేయండి, ప్రాసెస్ అర్థమవుతుంది. ఆ అదృష్టవంతుడు మీరే అవ్వచ్చు, ఈ కెమెరా హక్కుదారుడు నువ్వే అవ్వచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జమాల్. ఫ్రెండ్స్, పండగ అయితే వచ్చేసింది భయ. లక్కీ డిప్ లేదంటే 100% అయితే లక్కీ డిప్ అయితే ఉంది భయ. లాస్ట్ టైం అయితే లక్కీ డిప్ తీశాను భయ, అప్పుడు హైదరాబాద్ పోయి అయితే కెమెరా ఇచ్చేసాను 5D Mark 3. ఈసారి నుంచి క్రిస్మస్ అయితే వచ్చేసింది, మంచి లక్కీ డిప్ అయితే మంచి కెమెరా, చిన్న కెమెరా, Sony కెమెరా 21 mega pixel కెమెరా అయితే ఇవ్వబోతున్నా. ఆ లక్కీ విన్నర్ ఎవరు, ఆ అదృష్టవంతుడు ఎవరు, ఏ మూలలో ఉన్నాడో, ఏ పల్లెలో ఉన్నాడో, ఎక్కడ ఉన్నాడో ఏమో తెలియదు. మనం అందరం చూసేద్దాం. లక్కీ డిప్లో చాలామంది అయితే పార్టిసిపేట్ చేస్తుంటారు. చూడండి, ఈసారి నుంచి మీకు సోనీ కెమెరా ఇవ్వబోతున్నా. 20.1 mega pixel camera, old version camera అయినా కూడా వర్కింగ్ కండిషన్ సూపర్ ఉంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, డైరెక్ట్ కనబడుతుందా? ఒక్క ఫోటో తీస్తాను చూడండి, ఒక్కసారి జూమింగ్ కూడా చేయొచ్చు కెమెరాను. చూడండి ఒక్కసారి కనబడుతుందా? ఇదో వచ్చింది కదా ఫోటో వచ్చేసింది చూడండి నీట్గా. అదే ఇది విత్ DSLR కెమెరా, కండిషన్ పరంగా కూడా చూడండి నీట్ కండిషన్ ఉంది. నెంబర్ 1 కండిషన్లో కెమెరా అయితే ఉంది. బెస్ట్. ఇది అమ్మడానికి కాదు, లక్కీ డిప్ కోసమే. మన ఫాలోవర్స్కే కెమెరాని కొనలేను భయా, నా వల్ల కాదు, నాకు కెమెరా అంటే ఇష్టము అంటే ఒక టీ డబ్బులు మాత్రమే ఖర్చు పెట్టండి చాలు, అంతే. ఆ డబ్బులు కూడా నేనేం తీసుకోను, నేను కూడా మీ పేరు చెప్పి వేరే వాళ్ళకు హెల్ప్ చేస్తాను అంతే. వాళ్ళకు వీళ్ళకు ఎవరికొకరికి హెల్ప్ అంటే అనాథులు ఉంటారు కదా, అటు వాళ్ళకి వాళ్ళకి నేను ఎన్నో వ్యాపారాలు చేస్తున్నాను, దేవుని మనకి ఇచ్చే దేవుడు ఇస్తున్నాడు. బట్ మీ హ్యాపీనెస్ కోసం, మీ ఉత్సాహం కోసం మన యూట్యూబ్ ఛానల్ ఇంకా రన్ అయ్యేదానికి ఈ లక్కీ డిప్లు పండుగలకు పబ్బాలకు మాత్రమే పెడుతుంటానండి. దానికోసమే 19 రూపాయలండి. ఇంకా కొందరు ఉంటారు, ఆ అన్నకు 1 లక్ష సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 19 ఇంటూ ఒక 20 అంటే అది 19 ఇంటూ 1 లక్ష, 1,90,000 కెమెరా ఎంత. అబ్బా, ఇంకా అట్లయితే లక్ష మంది పేసేదైతే నాకేం లేదు, ఇంకా అంతే. ఈ బిల్డింగ్ కూడా నిన్నే కొనేస్తా, అటు ఏం లేదు. దేని వల్ల వచ్చిన కాడికి సార్ నాకు లాభమో నష్టమో ఎటువంటి ఏం అవసరం లేదు. లాస్ట్ టైం కూడా నష్టం వచ్చింది, నో ప్రాబ్లం. మనకు వచ్చిన కాడికి ఏదో బయట పంపించేస్తాం, మనం వచ్చింది ఏదైనా ఉంటే అంతో ఎంతో కొద్దిగానే మనం తీసుకుంటాం మన డబ్బుల వరకు, అంతే. వేరేది మనకి ఎటువంటి అవసరం లేదు. ఎవరైనా కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఫాలోవర్స్ ఎట్లా అంటే, మీరు పార్టిసిపేట్ చేయాలంటే ఫాలోవర్ ఖచ్చితంగా ఉండాలి. ఇద్దరు ముగ్గురు కనీసం అన్నా మీరు ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను 5 మందికి అయితే ఖచ్చితంగా అయితే షేర్ చేయాలి. మీ కామెంట్ అయితే ఖచ్చితంగా కావాలి. మీరు అమౌంట్ వేసినట్టు స్క్రీన్ షాట్ అయితే పంపించాలి. బట్ భయ దేనికి భయాలి భయ అంటే మీ ఫోన్ నెంబర్లు దయచేసి పెట్టకండి. ఈ QR code, ఈ కనపడుతుంది QR code మీకు, ఈ QR కోడ్కు మాత్రమే మీరు పేమెంట్ అయితే వెయ్యాలి భయ. ఓన్లీ ఎంత? 19 రూపాయలు మాత్రమే ఈ కెమెరా. ఎంత? 19 రూపాయలు మాత్రమే ఈ కెమెరాకి మీరు వెయ్యండి భయ్యా. నాకు రాదు భయ్యా, అదృష్టం నాకు ఎప్పుడు లేదు భయ్యా. లాస్ట్ టైం ఒక అతను అనే అంటే నాకు అదృష్టం లేదు, నాకు అదృష్టం లేదని భయ్యా మీరు ఆ మాట అనేందుకు నేను వేసాను భయ్యా, నాకు తగిలిపోయింది అన్నారు. కాబట్టి వేయండి. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు మాత్రం, ఎటువంటి ప్రెజర్ లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంది భయ నాకు లక్కీ చూద్దాం తగులుతుందేమని, ఎవరి మీదో, మీ సిస్టర్ మీదో, మీ కూతురు మీదో, కొడుకు మీదో ఎవరో పేరు అనుకుని వేయండి, చూద్దాం ఎవరున్నాడో. తగిలిందా 19 రూపాయలకే కెమెరా మీ ఇంటికి వచ్చేస్తుంది. లేదా రాలేదా, నువ్వు ఎప్పుడు కెమెరా కొన్నా కూడా ఆ 19 రూపాయలకు అంతకంత ఎన్ని రేట్లు చెప్పండి డిస్కౌంట్ ఇచ్చేస్తాను మీకు. అంతవరకు అయితే ఖచ్చితంగా అయితే చెప్పగలుగుతాను. 100% బెస్ట్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తాను. త్వరలో కూడా మనం గ్యాడ్జెట్స్ యాప్ కానీ మన వెబ్సైట్ కానీ తయారు చేస్తున్నాము. అవి ఫ్లిప్కార్టు, అమెజాను, ఆన్లైన్, మీషో ఏదన్నా సరే ప్రతి ఒక్కరు కూడా దేవుని మన smart camera center పోటీ పడి తక్కువ ప్రైజ్లు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. 100% తక్కువగా ఇస్తాను. ఇది కూడా మీకు మార్కెట్లో తేబోతున్నాను. ఈరోజు అయితే లక్కీ డిప్ గురించి కాబట్టి ఈ లక్కీ డిప్ వచ్చేసి టైం ఎప్పుడు తెలుసా అండి? టైం ఎప్పుడు తెలుసా? లక్కీ డిప్ తీసే టైం వచ్చేసి మీకు 28వ తేదీ 12వ నెల 24 అంటే శనివారము మధ్యాహ్నం 12 గంటలకు లక్కీ డిప్ తీస్తాను. ప్రతి ఒక్కరు లైవ్లో రండి, యూట్యూబ్ లైవ్ ఉంటుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చి చూడండి. లైవ్ ఎవరికి తగులుతుందో, ఎవరు ఆ అదృష్టవంతుడు ఎక్కడున్నాడో ఏమో, ఎవరు ఇంకా వేసేవాళ్ళు ఇంకా మీ ఇష్టం అండి. ఇంకా ఎవరెవరు వేసాలో, గర్ల్స్, ఆడోళ్ళు, ముసుకోళ్ళు, ముతుకోళ్ళు, ప్రతి ఒక్కరు ఎంప్లాయర్స్, లాస్ట్ టైం అయితే ఎంప్లాయర్స్, లాయర్స్, డిపార్ట్మెంట్ వాళ్ళు చాలామంది అయితే వేశారండి. చాలామంది వేశారు. బట్ అది అదృష్టం ఒక్కరికే వరించింది కాబట్టి మనం హైదరాబాద్ వెళ్ళేసి ఇచ్చాము. ఆ వీడియో కాదు, లాస్ట్ టైం లక్కీ డిప్ తీసినప్పుడు కెమెరాతో పాటు గివ్వేలు కూడా కొన్ని ఇచ్చానండి, అవి ఇవి అని చెప్పేసి స్మార్ట్ వాచ్లు, బడ్స్ అంటే దీనికి కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఒక కెమెరానే కాదు, దీని తర్వాత కూడా గిఫ్ట్ కూడా నేను ఇచ్చేదానికి 100% ట్రై చేస్తాను. 100 ట్రై కాదండి, 100% ఇస్తానండి, దాంట్లో లేదు మరి దోకా లేదు. ఖచ్చితంగా గివ్ వేలు కూడా పెడతాను. లక్కీ డిప్ మళ్ళీ తీస్తాను. దాంట్లో కొందరు ఫస్ట్ కెమెరా, తర్వాత గివ్ వేలు ఏదైనా తీసి ఆ గిఫ్ట్ కూడా ఇచ్చేదానికి 100% తోడ్పడతాను ఫ్రెండ్స్. ఇంకా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాకు చూస్తున్నారు కదా, స్మార్ట్ గ్యాడ్జెట్స్ 1,00,000 పైన నాకు ఫాలోవర్స్ ఉన్నారు. మీ దయా దాక్షిణాలు, మీ దయలు, ఆశీర్వాదాలు ఉండడం వల్ల మా దేవుని ఇంతవరకు అయితే రావడం జరిగింది. మీ కెమెరాల డీటెయిల్స్ ఎటువంటి కావాలంటే నా 9347 నెంబర్ ఉంది కదా, ఈ పైనుంచి కనిపించే నెంబర్, ఆ నెంబర్కు మీరు వాట్సాప్లో ఆయన మెసేజ్ పెడితే క్యాట్లాగ్ కూడా వస్తుంది. క్యాట్లాగ్ కూడా చూడండి. ఎటువంటి ఫ్రాడ్ గాళ్ళు కాల్ చేస్తుంటారు, నేను జమాల్ భయ్యా నా కెమెరా స్మార్ట్ కెమెరాని ఎటువంటి నమ్మదండి. మా షాప్ నుంచి ఇదే నెంబర్ నుంచి కాల్స్ వస్తాయి, ఇదే నెంబర్ నుంచి మీకు లావాదేవీలు కూడా ఉంటాయి. ఇప్పుడు QR కోడ్కు మాత్రమే మీరు పే అమౌంట్ అయితే వెయ్యాలి ఫ్రెండ్స్. ఇంకా ఈ పండగకు మాత్రం ఎంజాయ్ చేసేయండి.
Sorry ass DJ.
ఇంకా ఈ కెమెరా ఏ అదృష్టవంతుడు ఎవరు గెలుచుకుంటాడో ఇంకా లేజీతనం వదలండి, ఈ ఛాన్స్ కొట్టేయండి. మీకే ఫ్రెండ్స్ ఉంటాను. ఇంకా మీ Jamal smart camera center, NTR circle, Kadapa. Bye.